హాయ్ అండి, ఈ మందారం చూడండి కొత్తగా ఉంది. కలర్ ఇది ఆరెంజ్ కలర్, చాలా బాగుంటుంది ఈ మందారము, చాలా లుక్ ఉంటుంది ఇది. అసలు చూడ్డానికి ఎలా ఉంటుందంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది ఫ్లవరు, క్యూట్గా కూడా ఉంటుంది. ఇలా ఈ మందారము నేను రీసెంట్గానే తెచ్చుకున్నాను. చూడండి పిలకలు ఎంత బాగా పెట్టుకునిందో, చాలా బాగుంది ఈ కలర్. ఇప్పటికి నాకు ఫోర్ ఫైవ్ టైమ్స్ వచ్చాయి ఫ్లవర్స్. ఇప్పుడు చెట్టు నిండా పెట్టుకునింది, కంటిన్యూగా ఉంటాయి ఈ కలరు. ఆరెంజ్ అండి ఇది కలర్ కూడా ఆరెంజ్. చూడండి ఇక్కడ సైడ్లు అన్నీ ఇగుర్లు వచ్చి వాటికి మొగ్గలు కూడా ఉన్నాయి, ఇగురు వచ్చి మొగ్గలు కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో కలర్ అది. ఈరోజు పూజకు కోసానండి నేను. ఈరోజు కొత్త కలర్స్ వచ్చాయి, కొత్త కలర్స్ విడిగాయి కదా అనేసి నేను ఒక వీడియో తీశాను. ముందు చూపించిన వీడియోలో పా వేరే కలర్స్ చూపించాను కదా, ఈ వీడియోలో ముందు చూపించిన వీడియోలో లేనివి ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఆరెంజ్ కాదు, అలా అని ఎల్లో కాదు, ఇది మందారము రెండు మిక్స్ అయితే వచ్చే కలర్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది. మధ్యలో రెడ్ వస్తుంది, దానిపైన కొంచెం వైట్ వస్తుంది. ఇది కూడా ఇప్పటికి చాలానే, ఇది కొంచెం హైబ్రిడ్ కాబట్టి మొక్క త్వరగా హైట్ అవ్వదు, నిదానంగా అవుతుంది. ఓకేనా. ఇప్పటి నుండి వాతావరణం చల్లగా ఉంది కాబట్టి కొంచెం బాగానే వస్తుంది. మాకు ముందు ఎండలు ఉన్నాయి కాబట్టి చెట్టు గ్రోతింగ్ ఆగిపోయింది, ఇప్పుడు మళ్ళీ రికవర్ అయింది. అంటే కొంచెం ఇగురు పెట్టుకొని మొగ్గలు స్టార్ట్ అయ్యాయి. చూడండి ఈ ఫ్లవర్ ఎంత బాగుందంటే, విడిగిన తర్వాత, ఇది ఇంకా విడగలేదు, హైబ్రిడ్ ఇవి స్లోగా విడుగుతాయి కొన్ని. ఇది విడిగిన తర్వాత నేను పూజకు పెట్టాను, అది చూడండి, అది కూడా ఎంత బాగుందో చూడండి ఇది అసలు ఈ ఫ్లవర్. ఇది ఈరోజు రెండు కాసాయి దీనికి. ఇంకా ముందుది ఆరెంజ్ కలర్, ఇది ఆరెంజ్ కాదు అలా అని ఎల్లో కాదు, రెండు మిక్స్ అయితే వచ్చే కలర్ అండి ఇది. చెట్లు చాలా బాగున్నాయి కలర్స్, మందారాలు చాలా రకాలు ఉంటాయి ఎలాగైనా. చూడండి ఈరోజు ఒంటి రెక్క, ఇది ఎప్పటికీ ఉంటుంది ఈ ఒంటి రెక్క మందారము, పూజకు బాగా పనికొస్తాయి ఇవి. ఎంత బాగున్నాయో అసలు, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి ఇవి. చూడండి ఒంటిరెక్క మందారము దేవు దేవుడికి, లక్ష్మీదేవికి బాగా ఇష్టం అని నేను విన్నాను, నాకు కూడా కరెక్ట్గా తెలియదు కానీ ఇష్టం అని చెప్పారు. ఇది వచ్చేసి నేను రోజాలు తెచ్చుకున్నాను. ఇది పర్పుల్ కలరు. నీకు మీకు వీడియోలో కొంచెం పింక్ అనిపిస్తుందేమో కానీ లైట్ పర్పుల్ కలర్ వస్తుంది ఇది. ఈ కలర్ అసలు చాలా బాగుంటుంది. నాకు ఆల్రెడీ కలర్ ఉంది కానీ ఎండలకు ఆకులన్నీ పోయాయి, మొద్దు ఒకటి ఉంది, ఇగురు వచ్చింది వచ్చినట్టే మాడుతుంది.
వస్తుందో రాదో అనే డౌట్తో ఇది రేర్ వస్తుంది మాకు నర్సరీలో మొక్క, ఎందుకైనా మంచిదని ఒకటి తెచ్చుకొని పెట్టుకున్నాను. ఇది నాటాలి. ఈ ఫ్లవర్ చూడండి ఎంత బాగుంటుందంటే, ఇది నాటిన తర్వాత ఫ్లవర్స్ కూడా చూపిస్తాను చూడండి. దీంట్లో కేర్ ఎలా తీసుకుంటానో కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఆరెంజ్, థిక్ ఆరెంజ్ కాదు, కొంచెం షేడ్స్ ఆరెంజ్లో చాలా ఉంటాయి కదా, అదొకటి. ఓకేనా. అవి రెండు నేను నాట నాటిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత చూపిస్తానండి. మొగ్గలు బాగా పెట్టుకొని వచ్చిన తర్వాత నేను ఏం వాడానో కూడా చూపిస్తాను. ఓకే, ఎండలకాలం ఒక్కటి రోజాలు ఉండవు మాకు, అంటే కష్టము, చాలా వరకు చనిపోతాయి, కొన్ని ఉంటాయి. ఎందుకంటే మిద్దె మీద కదా, స్లాబ్ హీట్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇవన్నీ విడిపూలండి. అంటే పూజకు నేను కింద డెకరేట్ చేసుకుంటాను. ఇవి చుక్కమల్లె, ఆల్రెడీ నేను షార్ట్లో పెట్టాను ఈ వీడియో. చుక్కమల్లె చాలా కాస్తాయి, మన డెకరేషన్కి దేవుని దగ్గర పూజలో చాలా బాగా ఉపయోగపడతాయి. గన్నేరు పూలు కూడా అంతే, డెకరేషన్కి ఉపయోగించుకుంటాను. ఇవి మందారాలు మాత్రము పటాలకు పెట్టుకుంటాను. కలర్స్ అన్నీ నచ్చిన కొంచెము రేర్ కలర్స్ అలా చూసి. ఇంకా ఈరోజు కొన్నే వచ్చాయి శంకుపూలు. అదే కొన్ని కొన్ని అయితే ఖచ్చితంగా ఉంటాయి, రోజు కొన్నైనా ఉంటాయి, ఒక్కొక్కసారి ఎక్కువ ఉంటాయి. నేను ఫస్ట్ చూపించాను కదా ఫ్లవర్ ఆరెంజ్ది, అదో అదే అండి. ఇది ఒక్కటి కాసింది ఈరోజు ఈ ఫ్లవరు. చాలా బాగుంటుంది ఆ ఫ్లవర్, ఫోటోలో కన్నా రియల్గా చాలా బాగుంది అది. ఇది వచ్చేసి అదే ఒకటి ఒంటి రెక్క పక్కన ఉండే మందారము, పిచ్చి పిచ్చిగా కాస్తుంది రెక్కలు అని చెప్పాను కదా, అది చెట్ అది అసలు మొగ్గలు చాలా పెట్టుకునింది. ఈరోజే నాలుగైదు పూలు కోసాను నేను అది ఒక్కదానికి. ఈ పింక్ కలర్ మందారము ఈరోజు ఒంటరెక్కటి రెండు ఉన్నాయి. ఇంకా చిట్టి మందారాలు ఎప్పుడు చాలా ఉంటాయి, ఇంకా దాని గురించి చెప్పాల్సిన పని లేదు. ఒంటరి రెక్కది రెడ్ మందారం కూడా ఎప్పుడు ఉంటాయి, ముద్ద మందారాలు ఎప్పుడు ఉంటాయి. చూడండి దేవుని గది ఎంత బాగా అలంకరించుకున్నానో. శ్రావణ శుక్రవారము, ఇది రెండో వారము. ఈరోజు వీడి ఈరోజే వీడియో తీశాను, ఈరోజే అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు ఫ్లవర్స్ అండి ఇవి. చూడండి, మనం కొనకొచ్చుకున్న పూలు ఇలా ఉండవు, ఇన్ని ఇన్ని కలర్స్ మనం తెచ్చుకోలేం కదా. అదే మనం చెట్లవైతే, మన చెట్లవైతే మనం దాంట్లో మంచిగా కేర్ తీసుకొని కాపాడుకుంటే ఎన్ని ఫ్లవర్స్ వస్తాయి. రోజు ఇన్ని ఇన్ని ఫ్లవర్స్ పెట్టచ్చు, ఇంకా ఎక్కువ పెడతాను చూడండి, ముందు ముందు చూడండి. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్, చాలా బాగున్నాయి. ఈరోజు లక్ష్మీదేవికి పెట్టాను ఫస్ట్, అదే ఫస్ట్ చూపించిన అది మందారము చాలా బాగుంది అది కలరు. చూడండి ఎంత బాగున్నాయో అన్ని ఫ్లవర్స్. ఈ ఫ్లవర్ అని లేకోకుండా అన్ని ఫ్లవర్స్ పూజకు ఉపయోగిస్తానండి నేను. ఆఖరికి రోజాలు కూడా పెడతాను, కాకపోతే ఇప్పుడు ఇంకా రాలేదు, మొద్దులు ఉన్నాయి ఎండలకు, అవి బతుకుదామా ఉందామా అన్నట్టు ఉండిన్నాయి. దాంట్లో కొంచెం కేర్ తీసుకున్నాను, అక్కడ కొన్ని చనిపోయాయి, కొన్ని ఉన్నాయి.
ఇప్పుడు కొంచెం ఇగురు పెట్టుకుంటున్నాయి అవి కూడా. అవి కూడా నేను వీడియో తీసి పెడతాను ఒకసారి మీకు. మొత్తం వీడియో నేను పా ఎండలు స్టార్ట్ కాకముందు వీడియో నా దగ్గర ఒకటి ఉంది, అది పెడతాను చూడండి. అప్పటికి ఇప్పుడు డిఫరెన్స్ తెలుస్తుంది. అంతే.